చెప్పినా కదా, ఇప్పుడు మచ్చాతో జిమ్కి వెళ్తున్నా. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ నాకు. మచ్చా కమ్, హీరో ఎంట్రీ మచ్చా ఇది. బాగుందా? <laughs> సో
నేను జిమ్ముకు పోతున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నీకు.
ఓకే, thank you Maccha.
Thank you మామ. చలో.
సో గైస్, ఏదో క్రేజీగా అయితే వీడియో చేస్తున్నాము. సో ఫస్ట్ టైం ఇప్పుడు మచ్చాని ఇలా తీసుకెళ్ళడం చాలా డేర్.
అవును, first time ఇది.
so ఫస్ట్ టైం కదా జిమ్కి వచ్చేది మచ్చ. ఫస్ట్ టైం జిమ్కి వస్తుందంటే అక్కడ ఉన్న అమ్మాయిలందరూ పడిపోవాలి. అమ్మాయిలు మచ్చా మస్తు మంది ఉంటారు.
నిజం.
నిజం ఉంటారు.
ఇతర చెప్పు.
అమ్మాయిలు ఉంటారు మచ్చా.
అమ్మాయిలు ఇగో ఇంత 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 వేసుకుంటారు, ఇంత వేసుకుంటారు.
ఇంత ఇంత వేసుకొని వస్తారు.
నిజం మామ, రెండు అక్కందంగా క్లాప్స్ నీకు.
నిజంగా వస్తారు మచ్చాపా, మస్తు ఉంటారు ఆడ అమ్మాయిలు.
చలో.
చలో. ఎట్లుంది మచ్చా? నేనే కొన్న కారు.